ఇన్నాళ్ళు వాటిని తింటే కడుపులో మంట పుడుతుందని భయపెట్టేవారు. వాటిని తగ్గించి తినమని వైద్యులు చెప్పేవారు. కానీ రోజు రోజుకు పెరుగుతున్న శాస్త్ర విజ్ఞానం విస్తరిస్తూ ఉండటంతో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇంతకు ఏమిటా పదార్థాలు అన్నదే కదా మీ డౌట్. నోట్లో పెట్టుకుంటే మంట పుట్టించే మిరపకాయ గురించే మాట్లాడుకుందాం. మీకు తెలుసా, కొత్త అధ్యయనం ప్రకారం కారం, పసుపు ఎక్కువగా తింటే ఎక్కువ కాలం బతుకుతారని అధ్యయనాలు చెబుతున్నాయి. వింటుంటేనే విచిత్రంగా ఉంది కదూ, కానీ నిజం. మిరపకాయలు మాత్రమే కాదు, పసుపు, మసాలా దినుసులతో అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. వీటిని ఆహారంలో తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, రోగ నిరోధక శక్తిని పెంచే సామర్థ్యం కూడా వాటిలో ఉందని చెబుతున్నారు. నిజంగానే వీటన్నిటి వల్ల మన ఆరోగ్యానికి అదనపు ప్రయోజనాలు లభిస్తున్నాయని, మనం ఆరోగ్యంగా ఉండేందుకు ఇవి సాయపడుతున్నాయని ఢంకా బజాయించి మరీ చెబుతున్నారు. చరిత్రను పరిశీలించి చూస్తే మన దేశంలో మిరియాల పొడి చల్లుకోవడం, టీలో అల్లం వేసుకోవడం, దాదాపు అన్ని రకాల వంటల్లో మిరపకాయలను, కారం పొడిని వాడటం సర్వసాధారణంగా జరుగుతుంటుంది. ఇలా మసాలా దినుసులు వేల సంవత్సరాలుగా మన ఆహారంలో భాగంగా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని మసాలా దినుసులు రోగాలను నయం చేసే సూపర్ ఫుడ్స్ అనే ప్రచారం అనధికారికంగా జరుగుతుంది. గతంలో 2016 అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం సమయంలో హిలరీ క్లింటన్ అనారోగ్య బారిన పడకుండా ఉండేందుకు రోజు ఒక మిరపకాయ తిన్నారట. ఆ విషయం అప్పట్లో సంచలనం సృష్టించింది. నిజానికి అమెరికన్లు ఎక్కువ వేడి పదార్థాలను, వేడి వేడి టీని, కారంగా ఉండే పదార్థాలను తినాలంటే భయపడతారు. చూస్తుండగానే వారి మొహం ఎర్రగా కందిపోతుంది. కానీ ఆసియా ఖండపు ప్రజలు, అందులోనూ మన భారతీయుల విషయం వేరు. మన వాళ్ళు కారాన్ని ఇష్టంగా స్వీకరిస్తారు. ఆసియాలో అయితే వేల సంవత్సరాలుగా పసుపును వివిధ రకాలుగా ఉపయోగిస్తున్నారు. పసుపు గోల్డెన్ లాటే కాఫీ రూపంలో ప్రపంచవ్యాప్తంగా కెఫేల్లోకి అడుగుపెట్టింది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుందన్న వీడియోలు కోవిడ్ మహమ్మారి సమయంలో బాగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు అన్ని చోట్ల పసుపు ఒక సెలబ్రిటీ షెఫ్ గా మారింది. డిమాండ్ ఎక్కువ అవడంతో పసుపులోనూ కల్తీ చేస్తున్నారు. మీకు గుర్తుందా, ఆ మధ్య బరువు తగ్గడానికి బియాన్సే డైట్ అనే ఓ ద్రావకం విషయం సోషల్ మీడియాలో పాపులర్ అయింది. దాన్ని ఎర్రమిర్చి, మేపల్ సిరప్, నిమ్మకాయ నీరుతో కలిపి మిశ్రమంగా తయారు చేస్తారు. బరువు తగ్గడానికి ఈ ద్రావకాన్ని తీసుకుంటారు. ఇప్పటికే చాలా మంది ఈ రెమెడీ ఉపయోగిస్తున్నారు. మసాలా దినుసులతో నిజంగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు నిపుణులు. అయితే హాని కలిగించే మసాలా దినుసులు కూడా ఉంటాయి. వాటి విషయంలో పరిశోధనలు ఏం చెబుతున్నాయి అన్నది వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి మన తెలుగువారి వంటకాల్లో మిరపకాయ తప్పనిసరిగా ఉంటుంది. అన్ని కూరల్లోనూ పచ్చిమిరప ఏదో రూపంలో ఉండి తీరుతుంది. మిరపకాయలను మన వంటకాల్లో విస్తృతంగా ఉపయోగిస్తాం. ఆరోగ్యంపై వీటి ప్రభావాలను అనేక అధ్యయనాలు పరిశీలించాయి. అయితే ప్రయోజనకరమైన ఫలితాలతో పాటు ప్రతికూల పరిణామాలను కూడా పరిశోధకులు కనుగొన్నారు. మిరపలో ప్రధానంగా క్యాప్సైసిన్ అనే రసాయనం ఉంటుంది. మిరపకాయలను తిన్నప్పుడు ఈ రసాయనం మన శరీరంలో వేడి పుట్టించేలా మెదడుకు సంకేతాలను పంపుతుంది. అందుకే వర్షం పడుతున్నప్పుడు, చలిగా ఉన్నప్పుడు మిరపకాయ బజ్జీలను తింటే శరీరం వేడెక్కడం చూసాం. మిరపకాయలో పుష్కలంగా ఉండే క్యాప్సైసిన్ రసాయనం శరీరంలోని ఎక్కువ క్యాలరీలను ఖర్చు చేసేందుకు సహాయపడుతుంది.
పైగా క్యాప్సైసిన్ తీసుకోవడం వల్ల ఆకలి తగ్గిపోతుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. ఒక రకంగా మనిషి ఎక్కువ కాలం జీవించడానికి క్యాప్సైసిన్ సహాయపడుతుందని వారు అంటున్నారు. మిరపకాయలను ఎప్పుడూ తినని వారితో పోలిస్తే వారానికి 4 సార్లైనా మిరపకాయలతో కూడిన ఆహారాన్ని తినే వ్యక్తులు మరణించే ప్రమాదం తక్కువ అని 2019లో ఓ ఇటాలియన్ అధ్యయనం తేల్చింది. అలాగే 2015లో చైనా పరిశోధకులు దాదాపు 5 లక్షల మందిపై మిరపకాయ తినడం వల్ల కలిగిన ప్రభావాన్ని పరిశీలించినప్పుడు కూడా ఇదే విషయం బయటకు వచ్చింది. వారానికి ఒకసారి స్పైసీ ఫుడ్ తినే వారి కంటే దాదాపు ప్రతిరోజు స్పైసీ ఫుడ్స్ తినేవారు మరణించే ప్రమాదం 14% తక్కువ అని పరిశోధకులు చెప్పారు. మసాలాలు ఉండే ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల క్యాన్సర్, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు కారణంగా సంభవించే మరణాల ప్రమాదం తక్కువని Harvard School of Public Health లో న్యూట్రిషన్ పరిశోధకులు చెబుతున్నారు. అయితే ఏదైనా మితిమీరి తింటే అపాయం తప్పదు. అందుకే మిరపకాయలను పెద్ద మొత్తంలో తినడం ప్రారంభిస్తే ఆరోగ్యానికి వెంటనే మేలు కలుగుతుందని, కొద్ది రోజుల్లోనే మన రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుందని, శ్వాసకోశ సంబంధిత అనారోగ్యం దూరం అవుతుందని అనుకోవడం అత్యాశే అవుతుంది. చైనా అధ్యయనంలో కనీసం 7 ఏళ్ల పాటు మిరపకాయలను ఆహారంలో భాగం చేసుకున్న వారిపైనే నిర్వహించారు. మిరపకాయలు ఆరోగ్యాన్ని సంరక్షించడం అన్నది నిజమే, కానీ వాళ్ళ ఆరోగ్యం మారడం అన్నది వారాలు, నెలలు వ్యవధిలో జరిగిపోలేదు. అయితే ఒకటి మాత్రం నిజం, క్యాప్సైసిన్ మన శక్తిని పెంచుతుందని, ఆకలిని తగ్గిస్తుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. మిర్చి వినియోగం అధిక రక్తపోటును నియంత్రించగలదని, ఊబకాయం బారిన పడకుండా రక్షిస్తుందని ఖతార్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు తాము నిర్వహించిన అధ్యయనం ద్వారా చెబుతున్నారు. అయితే ఇదే విషయంపై మరికాస్త లోతుగా తరిచి చూస్తే, మిరప వినియోగాన్ని, ఆలోచనా శక్తిని పోల్చి చూస్తే ఎక్కువ మిరపకాయలు తినేవారు ఆలోచనా తీరులో మార్పును చైనా పరిశోధకులు గమనించారు. ప్రధానంగా మిరపకారం మనిషి జ్ఞాపక శక్తిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కారం ఎక్కువగా వినియోగించడం ద్వారా తమ జ్ఞాపక శక్తి క్షీణించిందని స్వయంగా అధ్యయనంలో పాల్గొన్న వారే అన్నారు. రోజుకు 50 గ్రాముల కంటే ఎక్కువ మిరపకాయలు తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి క్షీణించే ప్రమాదం దాదాపు రెట్టింపైందని వారంటున్నారు. ఇకపోతే కారంతో పోటీ పడే పసుపు ఆరోగ్యానికి మేలు చేస్తుందని చాలా మంది నమ్ముతారు. పసుపులో కర్కుమిన్ అనే పదార్థం ఉంటుంది. పసుపును సాధారణంగా వాపును తగ్గించడానికి, ఇతర అనారోగ్య పరిస్థితుల్లో వైద్యపరంగా ఉపయోగిస్తారు. అయితే పసుపుతో ప్రయోజనం ఉంటుందని చెప్పడానికి సరిపడా ఆధారాలు మాత్రం లేవు. కర్కుమిన్ క్యాన్సర్ ను నిరోధించే సామర్థ్యం ఉందని ప్రయోగశాలలో నిర్వహించే అనేక అధ్యయనాల్లో తేలింది. లూపస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్లతో సహా ఆటో ఇమ్యూన్ వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు రోజు అల్లం తీసుకోవడం వల్ల వాపును నియంత్రించవచ్చని 2023లో నిర్వహించిన అధ్యయనంలో తేలింది. పసుపుతో పాటు ఇతర మసాలా దినుసులను ప్రత్యామ్నాయ ఔషధంగా వినియోగించాలని ఆసక్తి యూరోపియన్ దేశాల్లో వందేళ్లకు పూర్వమే ఉంది. అప్పట్లో మసాలా దినుసులను చికిత్సకు ఉపయోగించవచ్చన్న ఆలోచన ఉండేది. చైనా నుంచి సిల్క్ రూటు ద్వారా భారత్ నుంచి కూడా మసాలా దినుసులు పెద్ద ఎత్తున రవాణా జరిగేదని చరిత్ర చెబుతుంది. నిజానికి ఆహారం రుచిగా ఉండేందుకు సమతుల్యం కోసం మసాలా దినుసులను ఉపయోగిస్తారు.
వేడి, చల్లదనం, పొడి, తడి వంటి వాటిని సమతుల్యపరచడం వంటివి ఆయుర్వేద వైద్యం ప్రధాన సిద్ధాంతాలుగా ఉంటాయి. ఈ విధానాలను మన దేశంలో వేలాది ఏళ్లుగా ఉపయోగిస్తున్నారు. ఏది ఏమైనా మసాలా దినుసులు మనకు ఎలాంటి హాని చేయనప్పటికీ జబ్బులు తగ్గిస్తాయని వాటిపైనే ఆధారపడకూడదు. ఆయా సీజన్లో దొరికే కూరగాయలతో వాటిని కలిపి తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు.